హాయ్ సార్ ప్రసాద్ గారు, నమస్తే అండి. ఇక్కడ రాంపల్లి, హైదరాబాద్ రాంపల్లిలో ఒక చిన్న వర్క్, చిన్న రెండు బెడ్రూమ్లు, కిచెను, హాలు, టీవీ యూనిట్ చేయడం జరిగింది. ఈ వర్క్లో ఓనర్ గారు బాగా శ్రద్ధ తీసుకున్నాడు. అసలు మరమేకులు ఉండవంటే ఊడిపోతాయి అంటగా అంటే మీరు దగ్గరుండి చేయించుకోండి అన్న చేశారు. ఒకసారి ఓనర్ ఫీడ్బ్యాక్ వినండి.
సార్, ఇప్పుడు ఇక్కడ మీ వర్క్ చూడడం జరిగింది ప్రత్యక్షంగా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా కూడా నాకు వర్క్ చేయడం జరిగింది. ప్లస్ ఎక్కడ ఏది వాళ్ళు అడ్వైస్ చేయడం కానీ, ఏదైనా చెప్తే విసుకోకుండా కానీ వినడం కానీ ప్రతి ఒక్కటి జరిగింది సార్. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ స్ట్రాంగ్నెస్ ఏదైతే ఉన్నదో వాళ్ళు ఒక పైన కబ్బోర్డ్ డోర్ పట్టుకొని ఇట్లా యాలాడిండ్రు అంటే అది ఎంత వెయిట్ మనకు స్ట్రాంగ్ అనేది మనకు అర్థమవుతుంది ఒకటి. రెండోది ఏంటంటే మనకు durability, termite free, water proof. So ఇవన్నీ మనకు దృష్టిలో పెట్టుకుంటే కనుక ఇది డబ్ల్యూపీసీ వర్క్ అనేది మనకు లైఫ్ అనేది బాగా ఇస్తుంది నా అభిప్రాయం.
సార్ చూశారు కదండి, ఏం లేదు సార్, టెక్నీషియన్ టెక్నీషియన్ అర్థం చేసుకుంటే పని నీట్గా చేయొచ్చు. ఆయన ఆయన దీని మీద ప్రయోగం చేయకుండా ఏం చేయకుండా ఇది ఉండదండి, అది ఉండదండి, ఊడిపోయిద్దండి అని బాగా ప్రసారాలు చేసి వాళ్ళే ఇది అవుతున్నారు తప్ప దీని మీద కొంచెం కూడా ఇది చేయలేకపోతున్నారు. ఎందుకంటే కస్టమర్ని కూడా కొంతమంది భయపెట్టారు, ఇట్లా ఉండదండి అట్లా ఉండదండి. ఆయన ఆయన అనుమానపడితే సరే మీ ముందు చేయించుకోండి, దగ్గరుండి మీ మీ కళ్ళ ముందు చేస్తాడు, ఇబ్బంది ఏముందన్న. ఆయన కళ్ళ ముందు డోర్కి ఏలాడబడ్డాడు. బట్ ఇక్కడ ఏంటంటే మనం వాడే మరమేకులు స్క్రూస్ ఎలాంటివి వాడాలా ఏంది, ఈ డబ్ల్యూపీసీ ఎలాంటి కంపెనీ వాడుకోవాలా ఏంది, మంచిది తీసుకుంటే డబ్ల్యూపీసీలో మంచిది తీసుకుంటే నెంబర్ వన్గా ఉంటుంది, ఇబ్బంది లేదు. మేము చాలా వరకు చేసి ఎక్కడ మాకై కంప్లైంట్ లేవు రావు. మేము ఎన్ని వర్కులు చేస్తున్నాం. చాలామంది ఇప్పుడు కూడా కొత్త వాళ్ళు ఫోన్ చేసి మరమేకులు ఉండవంట ఊడిపోతాయి అంటగా అంటున్నారు. ఇది తొంభై ఎనభై ఐదు నుంచి తొంభై కిలోల బరువు ఉన్న మనిషి అంతలా డోర్కి ఏలాడబడితే కనీసం అది అన్ని డోర్లు మొత్తం ఉన్నాయి. ఓనర్ గారు ముందే ఏలాడబడ్డాడు. ఏంటంటే ఇది అంతా ఒక అపోహ అంతే ప్రజల్లో. లేకపోతే మేము ఇన్ని పనులు ఎట్ట చేయగలుగుతాం సార్?